నమస్తే, నేను మీ CHANDRAMOULI YADAV, numerologist. మనం ఈరోజు డేంజర్ మ్యారేజ్ డేట్స్ గురించి ఒక్కసారి మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ డేంజర్ మ్యారేజ్ డేట్స్ వలన మనకు చాలా ప్రాబ్లం జరుగుతుంది. మ్యారేజ్ డేట్ అంటే బేస్, మన లైఫ్కి మన ఫ్యామిలీకి ఒక బేస్మెంట్ లాంటిది. ఇంటికి బేస్మెంట్ ఎలాగో మన పెళ్లి తేదీ మనకు అలాంటి బేస్మెంట్. ఈ బేస్మెంట్ మీకు ఎలా పనిచేస్తుంది, మీ ఇంటికి మీకు ఎలా పనిచేస్తుందో క్లియర్గా తెలుసుకోండి. ఈ పెళ్లి తేదీ అనేది మన లైఫ్లో జరిగే ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ ముఖ్యమైన ఘట్టం, ఈ మరుపురాని ఈ పెళ్లి తేదీ మీ జీవితంలో ఎలాంటి అదృష్టాన్ని ఇచ్చింది, ఎలాంటి అలజడులను సృష్టించింది, ఎలాంటి గొడవలు వచ్చేలా చేసింది, ఎలాంటి అప్పులు ఎలా చేసింది, ఎలాంటి సక్సెస్ అయ్యేలా చేసింది అనేది మీరు ఈ వీడియోలో క్లియర్గా క్లుప్తంగా అన్ని మ్యారేజ్ డేట్స్ గురించి ఒకసారి కవర్ చేస్తాను, ఖచ్చితంగా చూసేయండి. అలాగే మన లైఫ్లో ఒక సక్సెస్ రావాలి. ఆ సక్సెస్ రావాలంటే మంచి మొబైల్ నంబర్, మంచి నేమ్, మంచి బిజినెస్ నేమ్, మంచి మ్యారేజ్ డేటు ఇప్పుడు ఆల్రెడీ చెప్పుకోబోతున్నాం. Vehicle number, bank account number ఇవన్నీ కూడా చాలా అవసరం, మనం చూస్తూనే ఉన్నాం. కానీ మన సక్సెస్లోకి మన ఇవన్నీ రావాలి. ఎలా వస్తున్నాయి ఏంటి చూసుకొని ముందుకెళ్దాం. అయితే మనం ఒక కాంటెస్ట్ రన్ చేస్తున్నాం. 249 మెసేజ్లు మీ నుంచి ఎవరు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ డిస్టిక్ నుంచి చూస్తున్నారు చెయ్యండి. 10 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళకు ఫోన్ నంబర్సు, కన్సల్టేషన్ ఫ్రీ యొక్క గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. చూసుకొని త్వరగా 249 మంది ఫాస్ట్గా అయ్యేలాగా చూసుకొని చేయండి. ఈరోజు మనము డేంజర్ పెళ్లి డేట్స్ మనం చూస్తున్నాం. మన ఇంటికి బేస్ ఎంత అవసరమో మనకు పెళ్లి తేదీ కూడా అంత అవసరం. ఇప్పుడు రాబోయే 1/9/2025 రోజున వచ్చే ఈ పెళ్లి తేదీ మీరు ఎంతమంది చేసుకుంటున్నారు అనేది కింద ఒక కామెంట్ పెట్టండి. ఎంతమంది చేసుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గర డబ్బు తక్కువ ఉందా, అలాంటి వాళ్ళు కూడా ఒక మెసేజ్ పెట్టండి, లేకుంటే కాల్ చేయండి. ఎందుకంటే సమస్య డబ్బు అని మీరు అనుకుంటున్నారు, కానీ పోయిన రోజు మళ్ళీ తిరిగి రాదు. ఈ 1/9/2025 రోజున జరగబోయే ఈ పెళ్లి, మంచి పెళ్లి తేదీ, సూపర్ సక్సెస్గా మార్చే పెళ్లి తేదీ, చంద్రబాబు నాయుడు గారు లాంటి అంత విజనరీ ముఖ్యమంత్రిని తయారు చేసే ఆయన పెళ్లి తేదీ చాలా దగ్గర ఉంది. దీనికి ఆయన తేదీ అది చాలా దగ్గర ఉంది. చంద్రబాబు నాయుడు గారి మ్యారేజ్ డేట్ అని మీరు కొట్టి చూడండి గూగుల్లో, వచ్చేస్తుంది, తెలిసిపోతుంది ఏ రోజున జరిగింది, ఏ ఇయర్లో జరిగింది, ఏ మంత్లో జరిగింది, ఏ తేదీలో జరిగింది, ఆ మ్యారేజ్ కోడ్ ఎలా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఇక్కడ సింపుల్గా ఎలాంటి వారికైనా మీ పెళ్లి తేదీని కౌంట్ చేసుకోవాలి. ఎలా? ఉదాహరణకి మీరు ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ పెళ్లి తేదీని మార్చుకోండి. మీరు ఏది మార్చుకున్నా మార్చుకోకపోయినా సరే మనకు లైఫ్లో ఒక మంచి మ్యారేజ్ డేటు చాలా అవసరం, ఒక మంచి పేరు చాలా అవసరం, లక్కీ నేము, అలాగే మంచి మొబైల్ నంబర్ కూడా చాలా అవసరం. ఈ మూడు మన పిల్లలకు కానీ మనకు కానీ మన లైఫ్లో కరెక్ట్గా ఉంటే కనుక ఖచ్చితంగా 100% సక్సెస్. ఈ మూడు కరెక్ట్ పెట్టుకోండి. మనము ఏ పని చేసినా కూడా సక్సెస్. దేనికి సక్సెస్? Money growth success. మన ఇల్లుంది, మళ్ళీ ఇల్లు నెగటివ్లో ఉంటుంది, ఇల్లు సోల్స్తో నిండి ఉంటుంది, వ్యాపారం నెగటివ్లో ఉంటుంది, వ్యాపారం సోల్స్తో నిండి ఉంటుంది. అలాంటి టైంలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి మన బాడీకి నెగటివ్ని ఇచ్చి ఏ పని చేసుకోకుండా చేసే మన ఇల్లు, మన వ్యాపారం కూడా అలాంటి సమస్యలోకి నెడుతుంది. ఇది నేను తర్వాత వీడియోలో చెప్తాను మీకు. ఈ మూడు మనకు మనీ ఎనర్జీని క్రియేట్ చేసే mobile number, name, marriage date, ఇవి కరెక్ట్గా మనకు ఉండాలి. ఇవి ఎలా ఉండాలి, అసలు క్యాల్కులేషన్ ఏంటి క్లియర్గా మీకు తెలియజేస్తాను. ఇప్పుడు రాబోయే 1/9/2025 దీన్ని లోసో గ్రిడ్లో కూడా వేస్తాను, ఒకసారి మీరు చూడండి. 1 9 2 2 5.
దీన్ని మనము సక్సెస్ లైను అంటాం. అంటే మన జీవితానికి సక్సెస్నిచ్చే సక్సెస్ లైను అని చెప్తాం. ఈ సక్సెస్ నిచ్చే మ్యారేజ్ డేట్ నాది కూడా రాలేదు ఇంత మంచి మ్యారేజ్ డేట్. ఏది చేసైనా, ఎలాగ చేసైనా, అప్పు చేసైనా, లేకపోతే మీ దగ్గర డబ్బు లేదన్నా నాతో డిస్కస్ చేయండి. తక్కువ ఉంది సార్ అని నాతో డిస్కస్ చేయండి. అంత మంచి మ్యారేజ్ డేట్ మళ్ళీ రాబో. ఇక్కడ 70% వరకు మనకు తెలివితేటల్ని క్రియేట్ చేసే 9-2 కూడా ఉంది. సక్సెస్నిచ్చే 100% లైన్ ఉంది ఇక్కడ. మీ మ్యారేజ్ డేట్కి మొదటి పెళ్ళైనా సరే, విడాకులు తీసుకొని మళ్ళీ రీమ్యారేజ్ చేసుకుంటున్నా సరే, లేకపోతే ఆల్రెడీ భార్యాభర్తలుగా ఉండి వాళ్ళే మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నా సరే, లేకపోతే ఫస్ట్ లేట్ మ్యారేజ్ మీద అవుతుంది మళ్ళీ చేసుకుంటున్నా సరే, మీ పెళ్ళి ఈ మ్యారేజ్ డేట్లో చేసుకుంటే గనక సక్సెస్ మాత్రం గ్యారంటీ, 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 గ్యారంటీ. అది మనము చేసే పనిలో మనము ఉన్నత స్థాయిలో నిలబెట్టి ఆ పెళ్లి తేదీ చాలా బాగా పనిచేస్తుంది. చాలామంది అంటారు ఎంతవరకు ప్రామాణికం సార్ అంటే, నేను చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఓడిపోలేదు. 1 by 1, ఈ 1 by 1 మనల్ని నంబర్ 1 స్థానంలో ఉంచుతుంది. మీరు ఎలాంటి సమస్యలతో ఉన్నా ఎలా ఉన్నా సరే నంబర్ 1 స్థానంలో ఉంచుతుంది. మీరు ఏ పని చేస్తున్నా సరే మిమ్మల్ని నంబర్ 1 స్థానంలో ఉంచుతుంది ఆ పనిలో. అంటే ఒక చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఒక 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 సంస్థ ఉంటుంది. ఆ స్థాయిలో అంచెలంచెలు వెదుగుతూ మీరు ముందుకెళ్తారు. ఖచ్చితంగా పెళ్లి డేట్ మార్చుకోండి, ఖచ్చితంగా మార్చండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పెళ్లి తేదీ మార్చండి. అప్పుడు ఈ పెళ్లి తేదీ నేను ఇంతవరకు చాలా 4 బ్యాచెస్ చేశాను, కానీ ఈ 4 బ్యాచెస్ కూడా నేను గట్టిగా చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ పెళ్లి తేదీ చాలా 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 మంచి పెళ్లి తేదీ. ఇక్కడ నవరాత్రులు, గణపతి నవరాత్రుల్లో రాబోయే ఈ మంచి మ్యారేజ్ డేటు. అప్పుడు గణపతికి పూజలు జరుగుతుంటాయి, నెగటివ్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. నెగటివ్ అంతా వెళ్ళిపోయి అప్పుడు పాజిటివ్లో ఉంటుంది మన ప్రపంచం మొత్తం కూడా, ఓన్లీ మన ఇండియా మొత్తం కూడా. అలాగా ఆ టైంలో మన నెగటివ్స్ అన్ని పోయి పాజిటివ్ వేలో ఉన్నప్పుడు మనం పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది?
అలాగే ఒక పవిత్రమైన ఒక కళ్యాణ మండపంలో చేసుకుంటే ఎలా ఉంటుంది, వేద మంత్రాలతో చేసుకుంటే ఎలా ఉంటుంది. చాలా మంది లవ్ మ్యారేజ్ చేసుకుంటూ ఉంటారు, తెలియకుండా గుళ్ళోకి వెళ్ళో అక్కడ వెళ్ళో ఏదో ఒక మ్యారేజ్ డేట్లు నేను చాలా మంది విన్నాను. కానీ ఖచ్చితంగా మీకు ఈ పెళ్లి తేదీ చాలా ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది. ఈ పెళ్లి తేదీకి రండి, చేసుకోండి. దయచేసి చెప్తున్నాను, దయచేసి బతిమలాడి చెప్తున్నాను, నేనేదో డబ్బు కోసం చేయట్లేదు, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసము, రాబోయే మీ 7 తరాల కోసము. చంద్రబాబు నాయుడు గారిది నేను ఇంతవరకు చెప్పాను, ఆల్రెడీ చూసే ఉంటారు. మీరు కింద కావాలంటే ఆయన మ్యారేజ్ డేట్ని మీరు కొంతమంది పెట్టండి, కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. కానీ ఆయన పెళ్లి తేదీ ఎంత బాగుంది. లోకేష్ గారి మ్యారేజ్ డేట్ అని కూడా కొట్టండి, అది సక్సెస్కి ఎంత దూరం చేస్తుంది. ఈ మ్యారేజ్ డేట్ని చూడండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అలాగే ఈ మ్యారేజ్ డేట్ని ఎవరెవరు చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవాలంటే పెద్ద లిస్టే వస్తుంది, అందరూ చేసుకోవాలి. దాదాపు ఒక్క 1% వ్యక్తులు మాత్రం చేసుకోవడానికి ఇది లేదు. మీ పెళ్లి తేదీని 1 9 అంటే 1 వస్తుంది, 2 + 2 + 5 అంటే 9 వస్తుంది, మళ్ళీ 1 + 9 చేస్తే 1 వస్తుంది, ఇక్కడ 1, ఇక్కడ 1, 1/1 ఇలా ఉంటుంది. మీ పెళ్లి తేదీ ఏమొచ్చింది? ఉదాహరణకు 2/9/2025 వస్తుంది అనుకోండి, ఇక్కడ 2/2 వస్తుంది. ఇది ఇలాంటి మ్యారేజ్ డేట్ ఉండకూడదు, ఇది మంచిది కాదు. అందరికి డబ్బిచ్చి ఇబ్బందులు పడి ఆగమాగం చేసే ఈ మ్యారేజ్ డేట్ మంచిది కాదు, ఇది చేసుకోకండి. ఇక్కడ చేసుకోవాల్సిన మ్యారేజ్ డేట్స్ గురించి చెప్తాను. మీరు మీ పెళ్లి తేదీని కూడా కౌంట్ చేసుకొని ఉండొచ్చు. ఇక్కడ 1/3 వాళ్ళు, 1/4 వాళ్ళు, 1/5 వాళ్ళు, 1/6 వాళ్ళు, 1/7 వాళ్ళు, 1/8 వాళ్ళు, వీళ్ళందరూ చేసుకోవాలి, రైట్? అలాగే 2/1 వాళ్ళు, 2/2 వాళ్ళు, 2/3 వాళ్ళు, 2/4 వాళ్ళు, 2/5 వాళ్ళు, 2/6 వాళ్ళు, 2/7 6, 2/7, 2/8, 2/9 వీళ్ళందరూ కూడా ఈ మ్యారేజ్ డేట్ని చేసుకోవాలి. అలాగే ఈ 2 ఏం చేస్తుంది? మనీ లాసెస్ చేస్తుంది. 3కి సంబంధించిన మ్యారేజ్ డేట్స్ ఏం చేస్తాయి? బిజినెస్ లాస్ చేస్తాయి. అలాగే మీ మ్యారేజ్ డేటు 3/1 వచ్చిందా, 3/2 వచ్చిందా, 3/3 వచ్చిందా, 3/4 వచ్చిందా, 3/5 వచ్చిందా, 3/6 వచ్చిందా, 3/7 వచ్చిందా, 3/8 వచ్చిందా, 3/9 వచ్చిందా, ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి. అలాగే మనకి గొడవల్ని కొట్లాటల్ని సృష్టించే మ్యారేజ్ డేటు 4.
4/1 వచ్చిందా, 4/2, 4/3, 4/4, 4/6, 4/7, 4/8, 4/9 వచ్చిందా, ఖచ్చితంగా ఈ మ్యారేజ్ డేట్ చేసుకోండి 1/9/2025. అలాగే 5 మనకు ఏం చేస్తుందంటే మనల్ని గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేస్తుంది, భార్యకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేస్తుంది, భార్యకి కొంతమందికి పిల్లలు లేకుండా తయారు చేస్తుంది. ఈ మ్యారేజ్ డేట్ ఖచ్చితంగా చేసుకోండి. 5/1, 5/2, 5/3, 5/4, 5/6, 5/7, 5/8, 5/9 వరకు ఎవరైనా చేసుకోవాల్సిందే. చాలా మంది అంటున్నారు, సార్ పెళ్లి చేసుకోగానే ఇవన్నీ జరుగుతాయి అంటే, మీ పెళ్లి చేసుకోగానే మీకు ఎట్లా నెగిటివ్స్ జరిగినాయి, ఇలాగే కొద్ది కొద్దిగా ఆ ప్రాబ్లం నుంచి బయటపడేసి మనల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. మనకు బేస్మెంట్ ఎలా ఉందో ఈ బేస్మెంట్ నుంచి కొన్ని ఫ్లోర్లను మనల్ని నిలబెట్టేసే మన మ్యారేజ్ డేట్ చాలా మంచిది. అలాగే 6/1, 6/2, 6/3, 6/4, 6/5, 6/6, 6/7, 6/8, 6/9 వరకు కూడా చేసుకోవాలి. అలాగే 7/1, 7/2, 7/3, 7/4, 7/5, 7/6, 7/7, 7/8, 7/9, 7 ఇవన్నీ కూడా చేసుకోవాలి. అయితే ఈ 7 ఏం చేస్తుంది అంటే ఫ్యామిలీ నుంచి దూరం చేస్తుంది, భార్యను కావచ్చు భర్తను కావచ్చు చాలా ఇది చేస్తుంది. అందుకనే ఇది కూడా మంచిది కాదు. 8 ఉంటుంది, గొడవలకి కొట్లాటలకి ఫైనాన్స్లకి దూరం చేసే బాగా మంచి చెడు మ్యారేజ్ డేట్ అంటాం దీన్ని కూడా. 8 కానీ 8/1 కానీ 8/2, 8/3, 8/4, 8/5, 8/6, 8/7, 8/8, 8/9 వరకు కూడా ఖచ్చితంగా ఈ 1/9/2025 రోజున జరగబోయే మ్యారేజ్ డేట్ చేసుకోండి. అలాగే 9/1, 9/2, 9/3, 9/4, 9/5, 9/6, 9/7, 9/8, 9/9 వరకు జరగబోయే మీ మ్యారేజ్ డేట్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే స్ట్రగుల్ లైఫ్ ఉంటుంది, బాగా కోపతాపాలని గురి చేసే ఈ మ్యారేజ్ డేట్ మంచిది కాదు. ఇది కూడా చూసుకొని ఓన్లీ 1/1 వాళ్ళు వచ్చిన వాళ్ళు మాత్రమే చేసుకోకండి, మీ లైఫ్లో చాలా అదృష్టం. అలాగే 1/2 కూడా కొంచెం మంచిదే, 1/9 వరకు ఇలాంటి మ్యారేజ్ డేట్ని చేసుకోకండి. ఇది 100%, ఇది 90%, ఇది 75%. ఇది చాలా మంచి కొద్దిగా మన లైఫ్లో మంచిది చేసే మ్యారేజ్ డేట్స్ కాబట్టి చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. ఖచ్చితంగా మన లైఫ్లో 100% సక్సెస్ఫుల్ లైఫ్ అనేది వస్తుంది. చూసుకొని ఈ మ్యారేజ్ డేట్ని మీరు ఎంతమంది చేసుకోవాలనుకుంటున్నారు, మీకు దీనికి సంబంధించిన మనీ ఉన్నాయా లేదా ఒక్కసారి నన్ను కాల్ చేసి మాట్లాడండి. ఖచ్చితంగా మీ మ్యారేజ్ డేట్ని మంచి బాటలో చేసుకొని 100% సక్సెస్ఫుల్ లైఫ్ చేసుకొని ముందుకెళ్ళండి. Thank you.